ముగ్గులు పెట్టింది అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేరెత్తి మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెరిచే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి ఓడి ఓ లాలి ముద్దుల గుమ్మడి సిరుకు పూసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ చింతలు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. గల్లు గల్లు చేమంతుల్లా.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిల్.
బతుకమ్మ చుట్టూ పంతులై వంత పాడిరమ్మ ఊరు వాడ కోయిలై లేక ఆడిరమ్మ కన్నులంత నెమలులై పల్లె చిందులేసెనే చప్పట్ల దరువులై గంగమ్మ దారలో గోదారి పరుగులు గౌరమ్మ నీకు స్వాగతాలు పలిక చెరువులు ఇక ఆడపడుచులు తీరొక్క సందులు నీకు ఇచ్చి పుచ్చుకున్నరమ్మ వాయినాలు బంధమివ్వమంటూ గౌరి నిన్ను కళ్ళ కద్దుకున్నరే. మంచి మంచి పువ్వులేరి మరిసే పేర్చినారమ్మో, రంగులు అద్దినారమ్మో, బజార్లల్ల గుంపులు గుంపులు బాజా మోతలు మోగెను, బతుకమ్మలు పగిలెను, తీరు తీరు పాటలు విని తార తారలు ఆగిండ్రో, తప్పెట తాళమేసిండ్రో, కోటి కోట్ల దేవతలంత కొత్త కొలువు తీరిండ్రో, తలలు ఊపి మెచ్చిండ్రో, పచ్చిరేపు దుమ్ములేపే చోట పాటలాటల్లో, ఆడి బిడ్డల పాటల్లో, స్త్రీల జాతర పూల జాతర ఊరు పొగల జాతర ఊరి జనుల జాతర. అన్నా చెల్లి ప్రేమల నల్లి కన్న తల్లి మురిసి వడవడ వయ్యారాలతో వైనరిచ్చే పాల పిట్ట సారెలు పెట్టి పండుగ చేసే ఊరి చెరువు అలల పూలు ఉయ్యాలలుగే కలువలార గౌరీ బతుకమ్మ ఆడరారే హంసలార అందరి బతుకమ్మ డప్పు డప్పు పట్టు చీరల మెరిసిండ్రో ముచ్చటలాడి మురిసిండ్రో.
ఉయ్యాలో, సందు సందులు తిరిగే ఉయ్యాలో, సద్దుల బతుకమ్మ ఉయ్యాలో, ఊరూరి ప్రేమలు ఉయ్యాలో, మన ఊరికొచ్చెని ఉయ్యాలో.
చెట్టు గట్టు చిగురులు చూసి చెరువు తల్లి మెచ్చెను, గోరు వంక పాల కంకి జోరు మీద ఉన్నాయో.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, ఎదురాయనమ్మో ఈ వాడలోన, ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె నీస్తా వెలది నీళ్ళకుపోతే, వెండి బిందె నీస్తా వెలది నీళ్ళకుపోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందెలిస్త బామా నిల్లకుపోతే, బంగారు బిందెలిస్త బామా నిల్లకుపోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందెలిస్త పడతి నిల్లకుపోతే, పగిడి బిందెలిస్త పడతి నిల్లకుపోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల.
జనగామ జోన్ ప్రజలందరికీ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మన జనగామ పట్టణంలోని డీసీపీ ఆఫీస్లో మా మహిళా ఉద్యోగులందరూ కూడా, పోలీస్ శాఖకు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ఈరోజు బతుకమ్మ సంబరాల్లో వాళ్ళ ఫ్యామిలీతో అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా సంతోషంగా ఎటువంటిది ఆటంకాలు సృష్టించకుండా ఈ బతుకమ్మ మరియు దసరా పండుగలు జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున విన్నపం. బతుకమ్మలో భాగంగానే ఈరోజు పోలీస్ శాఖ తరఫున ఈరోజు పోలీస్ శాఖ సంబంధించిన అందరూ పీసీలు, హెడ్ కానిస్టేబుల్, ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా ఈ జనగామ డీసీపీ ఆఫీస్లో ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది.